శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. నేడు నవరాత్రుల్లో రెండవ రోజు దుర్గాదేవి అవతారాల్లో రెండవ అవతారమైన బ్రహ్మచారిణిగా భక్తులతో పూజలను అందుకుంటారు. బ్రహ్మచారిణి అంటే అనంతం అని అర్థం. బ్రహ్మ అంటే అన్నీ తెలిసిన, తానే జగత్తుగా కలిగిన, స్వయంగా దైవము జ్ఞానము కలిగిన అని అర్థము. బ్రహ్మచారిణి జ్ఞానము తపస్సు కలిగిన దేవతగా పరిగణించబడుతుంది. తన్ను ఆరాధించే మనిషికి దివ్య జ్ఞానాన్ని ఇస్తుంది. పరీక్ష పోటీల కోసం రెడీ అవుతున్న స్టూడెంట్స్, విద్యార్థులు ఆశించిన విజయాన్ని పొందడానికి ఈ తల్లిని ప్రత్యేకంగా పూజించడానికి కారణం ఇదే. ఈ అమ్మవారు కుడి చేతిలో జపమాల, కమండలం, ఎడమ చేతిలో కలుషము ధరించి ఉంటుంది. బ్రహ్మచారిణి అమ్మవారి కథను తెలియచేస్తాను. పూర్వజన్మలో బ్రహ్మచారిణి హిమాలయాల పర్వతరాజు కుమార్తెగా జన్మించి శివుడిని భర్తగా పొందేందుకు దేవర్షి నారదుడి సలహా మేరకు కఠోర తపస్సు చేసిందని ప్రతీతి. అందుకే అమ్మవారిని బ్రహ్మచారిణి లేదా తపశ్చరిణి అని అంటారు. శివుడిని తన భర్తగా పొందడం కోసము అనేక సంవత్సరాలు కేవలం పండ్లు, పువ్వులను మాత్రమే తిని తీవ్రమైన తపస్సు చేసిందని పురాణాల కథనం. చారిణి మంత్రం. ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః. బ్రహ్మచారిణి ప్రార్థన శ్లోకం. దధానకర పద్మాభ్యాక్షమాలకమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. బ్రహ్మచారిణి స్తుతి. యా దేవి సర్వభూతేషు మా బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. బ్రహ్మచారిణి అమ్మవారి బీజమంత్రం. ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఈ మంత్రాన్ని భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో జపం చేసినట్లయితే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ బ్రహ్మచారిణి ద్వాదశ నామ స్తోత్రం.
ప్రథమం బ్రహ్మచారిణీ నామ, ద్వితీయం ఆశ్రమవాసినీం, తృతీయం గౌరవర్ణా చ, చతుర్థం తపచారిణీం, పంచమం శంకరప్రియా చ, షష్టం శాంతదాయినీం, సప్తమం శుక్లాంబరాం చ, అష్టమం దాక్షాయినీం, నవమం అపర్ణా చ, దశమం కాలరూపిణీం, ఏకాదశం ఉమానామ, ద్వాదశం పాదచారిణీం. ఇది శ్రీ బ్రహ్మచారిణి ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. జ్యోతిష శాస్త్ర ప్రకారము చూసినట్లయితే జ్యోతిష శాస్త్రం ప్రకారము బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం ద్వారా జాతకానికి సంబంధించిన మంగళ దోషాలు, దాని నుండి ఉత్పన్నమయ్యే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీ జాతకంలో అంగారక గ్రహం బలపడటం వలన భూమి, భవనం, బలం మొదలైనవి లభిస్తాయి. ఈ రూపంలో అమ్మవారిని పూజించడం వలన ఐశ్వర్యము, జ్ఞానము, సహనము, ధైర్యము వంటివి కూడా లభిస్తాయి. ఈ బ్రహ్మచారిణి అమ్మవారికి పాయసాన్నమును కానీ ఏదైనా తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి.